Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం అడిగింది అడిగినట్టు ఒక మూడు రోజుల్లో జరిపించే ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ని ఉపయోగించి మీ కోరిక అనేది తీర్చుకోవచ్చు అనమాట. ఎలాంటి పూజ, మంత్రం, వ్రతం అలాంటివి ఏమీ లేదండి. చాలా సింపుల్గా సులభమైన పద్ధతిలో మనం ఈ మెథడ్ని ఉపయోగించినప్పుడు మన కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా తీరిపోతుంది. మీరు చాలా రోజులుగా కోరుకుంటూ ఉన్నారు, ఆ కోరిక పోస్ట్పోన్ అవుతూ ఉంది, నెరవేరినే నెరవేరడం లేదు, లేదా మీరు పని ఒకటి చేయాలనుకున్నారు, ఆ పని వచ్చి ఎక్కువ అడ్డంకులతో పోస్ట్పోన్ అవుతూ ఉంది, ఆ కోరి ఆ పని అనేది బాగా సక్సెస్ఫుల్ అవ్వాలి అనుకున్న వారిలైనా సరే, ఇంక్రిమెంట్ల కోసమైనా, లేదా జాబ్ కోసమైనా, పిల్లల చదువుల కోసమైనా, మంచి కాలేజీలో సీట్ కోసమైనా, అప్పులు తీరాలని, ధన ఆదాయం బాగా పెరగాలని, మీరు చేసే పని బాగా కలిసి రావాలని, ఇలా ఏదైనా సరే అండి, సంతానం కోసం కానీ ఏదైనా సరే మీ విష్, your wish అన్నమాట. ఏదైనా సరే మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. చిన్న చిన్న కోరికలు అయితే ఒక మూడు రోజుల్లోనే తీరిపోతాయి. అదే కొంచెం పెద్ద కోరికలు అనుకోండి, అవి వాటికి తగ్గ టైం అనేది తీసుకొని కానీ తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. ఇక ఏంటి ఆ మెథడ్ ఎలా ఉపయోగించాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, చేసిన తర్వాత ఏ పద్ధతిలో మనం దాన్ని ఉపయోగించి నెరవేర్చుకోవాలనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మన ఎలాంటి కోరికలైనా తీర్చి ఆ మెథడ్ ఏంటి అంటే, దీనికోసం ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలండి. ఒక వైట్ పేపర్ అనేది మాత్రం తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ కానీ మార్కర్ కానీ ఏదైనా ఉంటే ఎల్లో కలర్లో ఒక సర్కిల్ అనేది గీసుకోండి. ఒక మీడియం సైజు సర్కిల్ అనేది గీసుకున్న తర్వాత, లేదు అంటే ఒక పేపర్లో మీరు పసుపు అనేది ఒక దగ్గర ఒక ఏదైనా గిన్నెలో కలుపుకొని, బట్స్ ఉంటుంది కదా, బట్స్ అయినా సరే మీరు ఎల్లో కలర్లో సర్కిల్ అనేది గీసుకోవచ్చు. లేదు మాకు అంత ఓపిక లేదన్నప్పుడు మీ దగ్గర ఎల్లో కలర్ పెన్ ఉన్నా, yellow colour sketch, marker, highlighter ఇట్లాగా ఏదైనా ఉన్నా సరే మీరు దాంతో మీరు సర్కిల్ అనేది గీసుకోండి. తర్వాత మీ పేరు, మీ మీ నేమ్ ఏదైతే ఉంటుందో పైన ఒక మీ నేమ్ వేసుకోండి. తర్వాత మీ కోరిక, మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక అనేది తీర్చుకోండి. మీకు ఏది ముఖ్యం, ఏది అత్యవసరం అనే కోరిక అనేది తీ దాన్ని రాసుకోండి. ఒక రెండు లైన్లు సెంటెన్స్లో అనేది రాసుకున్న తర్వాత ఒక కింద ఒక ఏంజల్ నెంబర్ అనేది రాయాలన్నమాట. ఈ ఏంజల్ నెంబర్ దేనికోసం అంటే మనకు అదృష్టాన్ని కల్పించేందుకు. ఎందువల్లంటే మనం ఎంత కష్టపడుతూ ఆ ప్రయత్నం అనేది చేస్తుండేటప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి రానప్పుడు ఏది కూడా మనకు సక్సెస్ అనేది అవ్వదు. అలాంటి సక్సెస్ కావాలి అన్నప్పుడు ఈ వన్ వన్ సెవెన్ సిక్స్ అనే ఒక ఏంజల్ నెంబర్ అనేది మనం రాసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ని చేతిలో పట్టుకొని మనసారా మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తి, ఈ పంచభూతాలు అందరినీ వచ్చి మనసులో ప్రార్థించి మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక తీరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని, మీకు తూర్పు కాకుండా పడమర, తూర్పుకు ఆపోజిట్ పడమర ఉంటుంది కదా, పడమర సైడు అంటించి పెట్టుకోండి ఆ పేపర్ని. చిన్న బిట్టే కాబట్టి ఎక్కడైనా సరే ఎవరు చూడని అవసరం లేదండి. చూడని ప్లేస్లో కూడా మీరు అంటించి పెట్టుకోండి. ఒక కబోర్డ్లో అయినా సరే, కబోర్డు ఉన్నిందనుకోండి అటు సైడు కబోర్డు, లేదా తలుపు ఉన్నిందనుకోండి తలుపుకు అంటించుకోవచ్చు. ఏదైనా సరే మీరు పడమర వైపు పడమర వైపు అనేది మనకు పుష్పంధర స్వామి భగవాన్ అని చెప్పి ఆయన ఉంటాడనమాట. ఒక స్వామి అనేది ఉంటారంట. ఆ భగవాన్ మన కోరిక అనేది తప్పకుండా తీరుస్తారు అని చెప్పి నమ్మకంతో మీరు పడమర సైపు పడమర వైపు ఈ యొక్క పేపర్ని అనేది అంటించి పెట్టండి. మీకు అక్కడ తలుపున్నా, గోడున్నా, లేకపోతే ఏదైనా కబోర్డు ఉన్నా, లేకపోతే బీరువా ఉన్నా, ఏ లేకపోతే ఏదైనా మీరు సామాన్లు పెట్టుంటారు, ఆ సామాన్లు వెనకాలనేది అంటించేసి తర్వాత మీరు ఆ సామాన్ కవర్ అనేది చేసేసుకోండి. అది ఎవరు చూడాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం దాపరంగా కానీ ఏంటంటే ఎవరైనా వచ్చి చూసినప్పుడు ఏంటిది, ఎందుకు ఇక్కడ రాస్తున్నారు అలా అడుగుతారు. అందరికీ మనము సమాధానం చెప్పుకుంటా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఎవరికి కనిపించకుండా అనేది పెట్టేసుకోండి. మీ కోరిక తప్పకుండా ఒక మూడు రోజులు అనేది తీరుతుందండి. చిన్న కోరికలు అయితే పెద్ద కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ అనేది మీరు తీసేసి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ కొంచెం తడిపి ఎవరో తొక్కకుండా, పేపర్ తడిపిన తర్వాత చిన్నదైపోతుంది కదా, అది ఎక్కడైనా చెట్టు మొదట్లో అట్లా కూడా వేసేసేయచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అయిన మెథడే కానీ మనకు మంచి ఫలితం ఇస్తుంది అన్నప్పుడు ఎందుకు ప్రయత్నించకూడదు చెప్పండి. కాబట్టి ఈ చిన్న మెథడ్ని మీరు ప్రయత్నించి మీ కోరిక తీర్చుకోవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చూపించిన అదే మెథడ్ని నేను నా నా కోరికగా నేను రాసుకున్నా చూడండి. ఒక ఎగ్జాంపుల్కి నేను చెప్పేది మీకు అర్థమయ్యే దానికోసం ముందు నా పేరు పవిత్ర కాబట్టి పవిత్ర అని రాసుకున్నాను. తర్వాత నా కోరిక ఏంటి అన్నప్పుడు నా నేను చేసే పనిలో మంచి అభివృద్ధి కావాలి అని చెప్పి అనేది కోరుకున్నాను అనమాట. మీరు ఆ ప్లేస్లో వచ్చి డబ్బు కావాలి, మాకు యాభై వేలు అనేది డబ్బు అవసరం, అత్యవసరం అది అనుకోండి, ఆ డబ్బు కావాలి అని రాసుకోండి. అలాగే మీ ఇక రాబోయేది మా పిల్లల రిజల్ట్ అనేది మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అని చెప్పి రాసుకోండి. మంచి కాలేజీలో సీట్ రావాలి, మంచి జాబ్ రావాలి, మా పిల్లలకి మంచి సంబంధం కుదరాలి, మాకున్న అప్పు తీరాలి, మేము తాకట్టు పెట్టుకున్న నగలు విడిపించుకోవాలి, లేకపోతే ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే మాకు పూర్తిగా ఆరోగ్యం కోలుకోవాలి, లేదు మా భార్యాభర్తల సమస్యలన్నీ తీరిపోవాలి, మా ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి, ఇలా ఏదైనా అండి. ఇల్లు కట్టుకోవటానికి తడంగలు వస్తూ ఉందనుకోండి, మా ఇల్లుకున్న అడ్డంకులు అనేవి తొలగిపోవాలి, ఏదైనా సరే మీరు ఆ ప్లేస్లో అనేది రాసుకోండి మీ కోరిక. తర్వాత దాని కింద వన్ వన్ సెవెన్ సిక్స్ అనే ఏంజల్ నెంబర్ రాసుకొని ఈ పేపర్ని మీరు పడమర వైపు తప్పకుండా అంటించి పెట్టుకోండి. అది ఎవరు చూడకుండా కూడా అంటించుకుంటే చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అప్పుడే ఎవరికి కూడా అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఈ పడమర వైపు అంటించుకున్న మీకు మూడే రోజుల్లో తప్పకుండా మీ కోరిక తీరిపోతుంది. ఒకవేళ మీరు పీరియడ్స్ టైం అయి ఉండారు, అలాంటి సమయాల్లో చక్కగా స్నానం చేసేసి కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. నాన్ వెజ్ తిన్నా కానీ ఫాలో అవ్వచ్చు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేది లేదు కాబట్టి ఎవరైనా కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అయ్యి మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా సరే మనం చేయాలంటే నమ్మకం ఉండాలండి. ఆ నమ్మకాన్ని మాత్రం మీరు వదలకుండా ఒక కొంచెం సమయాన్ని కేటాయించినట్లయితే మన ఫలితం మనకు మన కోరికలు తీరటానికి మంచి ఫలితం అనేది రావటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.